నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ అగ్ని ప్రమాదంలో భారతీయుల కథలు వింటూ ఉంటే, మరణించిన వారి కథలు వింటూ ఉంటే కన్నీళ్లు వస్తూ ఉన్నాయి. అందులోని ఒక వ్యక్తి కథ మనం ఇప్పుడు తెలుసుకుందాము. నలభై ఎనిమిదేళ్ల లుకాస్ తన యొక్క కుమార్తె ఇంటర్ పాస్ అయ్యింది, పరీక్షలో మంచి ర్యాంకు సాధించింది. దీంతో ఆమె కోసం ఒక బహుమతిని కూడా కొనుగోలు చేశాడు. అతను వచ్చే నెల ఇంటికి వెళ్ళినప్పుడు దానిని ఆమెకు అందించాలనుకున్నాడు. ఇంటర్ చదువుతున్న తన యొక్క కుమార్తె మంచి మార్కులతో ర్యాంకుతో పాస్ అవ్వడంతో వచ్చే నెల నేను ఇంటికి వస్తాను తల్లి, నీకు మంచి బహుమతి తీసుకున్నానని చెప్పి ఫోన్లో అతను ఆ యొక్క కుమార్తెకు తెలిపాడు. ఆ తర్వాత విధి మరోలా నిర్ణయించింది. బుధవారం మంగాఫ్ ప్రాంతంలోని భవనాన్ని చుట్టుముట్టిన ఘోరమైన అగ్ని ప్రమాదంలో ప్రాణాలను కోల్పోయాడు. భారతదేశంలోని కేరళ రాష్ట్రంలోని కొల్లం జిల్లాకు చెందిన లూకస్ అలియాస్ సాబు గత పద్దెనిమిది సంవత్సరాలుగా కువైట్లో పనిచేస్తూ ఉన్నాడు. అతనే కుటుంబానికి ఏకైక ఆధారం మరియు అతని యొక్క ముసలి తండ్రులకు ఒక్కడే కొడుకు. అతని కదలని శరీరం అనారోగ్యంతో ఉన్న భవనం యొక్క మెట్ల దగ్గర కనుగొనబడిందని చెప్పేసి, అలాగే ఆ యొక్క భవనంలోని ఆరవ అంతస్తులో తన యొక్క సన్నిహితుడు లూకస్ ఉంటూ ఉన్నాడని చెప్పి తన యొక్క స్నేహితుడు రేజీ వర్గీస్ తెలిపారు. అతని యొక్క మరణాన్ని మరొక కార్మికుడు రెండవ అంతస్తు నుంచి దూకి కాలు విరిగి తప్పించుకున్నాడని చెప్పి, కానీ లూకస్ ఎవరైతే ఉన్నాడో అతను మాత్రం ఆ యొక్క మంటలకు ఆహుతయ్యి సజీవ దహనమయ్యాడు. అలాగే తన యొక్క కుటుంబ సభ్యులకు నేను రేపు నెల వస్తూ ఉన్నాను, విమాన టికెట్ కూడా బుక్ చేసుకున్నాను, అలాగే నా చిట్టి తల్లి ఇంటర్ పాస్ అయినందుకు మంచి బహుమతి కూడా కొనుగోలు చేశాను, వచ్చే నెలలో నేను ఇంటికి వచ్చినప్పుడు అందరం ఆనందంగా సంతోషంగా ఉంటామని చెప్పి ఫోన్ చేసి కూడా చెప్పాడు. కానీ తాను నిర్ణయించుకున్న నిర్ణయానికి విధి మరోలా నిర్ణయించింది. ఇటువంటి కథలు విన్నప్పుడు కన్నీళ్ళైతే వస్తూ ఉన్నాయన్న. ఎందుకంటే తమ యొక్క కుటుంబాల కోసం రేయిం పగులు కష్టపడుతూ ఉన్నవారు నిద్రలోనే ఇలా సజీవ దహనం అవ్వడం చాలా బాధాకరం. ఇటువంటి కథలు ఇంకా దండిగా ఉన్నాయి. రాబోయే వీడియోల్లో కూడా అక్కడ ఎవరైతే మరణించినా, ఎవరైతే భారతీయులు ఉన్నారో వాళ్ళ యొక్క కథలు తెలుసుకొని మీకైతే తెలుపుతానన్నా. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.